హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ వీడియోలో లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఇవాళ మా వినాయక చవితి ఎలా జరుపుకున్నాం అన్నది మీతో షేర్ చేద్దామని స్టార్ట్ చేశానండి ఎడిటింగు. కాకపోతే ఆ ముందు రోజు ప్రిపరేషన్స్ చాలా లెందీ అయిపోయిందనమాట. మళ్ళీ దానికి తోడు పండగ సెలబ్రేషన్స్ కూడా యాడ్ చేశాను అనుకోండి, వీడియో టూ లెందీ అయిపోతుంది. సో మీరు అంతసేపు అంటే చూడలేరు కదా, అందుకని చెప్పి ఇవాళ పండగ ముందు రోజు మా ప్రిపరేషన్స్ అంటే షాపింగు, ఆ హడావుడి, గణేష్ కోసం డెకరేషన్స్ ఇవన్నీ మీతో షేర్ చేస్తాను. అలాగే మంచి బ్రాస్ కలెక్షన్స్ కూడా చూపిస్తానండి. మా ఏరియాలో మాకు నియర్ బై ఉండే వాళ్ళకి ఎవరికన్నా చూసిన వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి చూపిస్తాను. ప్లస్ బ్రాస్ ఐటమ్స్లో ఎలాంటి కలెక్షన్స్ వస్తున్నాయి అన్నది కూడా మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ వీడియోలో ఉంటాయి. అలాగే మన వాళ్ళు లాస్ట్ వీడియోకి కొన్ని డౌట్స్ అయితే అడిగారు, వాటిని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ నేను ఎవరి కోసం ఎదురు చూస్తున్నాను అనుకుంటున్నారా? మా కాలనీలో నియర్ బై, మా కాలనీ కాదండి, నియర్ బై కాలనీలో అన్నదానం ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ అందరం వెళ్ళడం కోసం రెడీ అయ్యాను. చెక్ చేసుకుంటున్నాను అందరు వచ్చారా లేదా అని. మా అపార్ట్మెంట్లో అయితే గణేష్ అని పెట్టాము, నిమజ్జనం అయిపోయింది, అన్నదానం చేసాం, అందరు వచ్చారు, బాగా జరిగింది. అవన్నీ అయితే కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంక ఇవాళ అయితే పండగ ముందు రోజు లాగైతే షేర్ చేస్తాను. ఇంకా లాస్ట్ వీడియోలో కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారని చెప్పాను కదా, అందులో ఫస్ట్ది ఏంటంటే మీరు పూజ గదిలో పసుపు కుంకుమ పెడుతున్నారు కదా పూజా మందిరంలో, వాటిని ఏం చేస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి మారుస్తారని మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు. నేను అవైతే అమావాస్య తర్వాత దేవుడివన్నీ క్లీన్ చేస్తానండి. అంటే ఎవ్రీ మంత్ మనకు అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్య అయిపోయాక దేవుడి ఫోటోలు, విగ్రహాలు అవన్నీ క్లీన్ చేస్తాను. సో అప్పుడు ఇవి మార్చి కొత్తవి అయితే పెడతాను. ఇంకా అలా పెట్టిన వాటిని ఏం చేస్తారని కూడా అడిగారు. ఇంకా అవైతే నేను ఆ పసుపు అయితే ముఖానికి వాడుకుంటానండి. అంటే ప్రతి శుక్రవారం ముఖానికి పసుపు రాసుకుని స్నానం చేస్తాను. సో ఆ పసుపుని అలా యూజ్ చేస్తాను. ఆ కుంకుమ అయితే మనం ప్రతిరోజు కుంకుమ పెట్టుకుంటాం కదా, సో అలా యూజ్ చేస్తానన్నమాట. ఇంకా అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే మీ అరటి చెట్లు, డౌట్ కాదులేండి, ఒకసారి చూపించమన్నారనమాట. మీ అరటి చెట్లు ఒక్కసారి క్లియర్గా చూపించమండి అని చెప్పి మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు. ఇంక ఇదిగోండి, ఇవి బుజ్జి అరటి చెట్లు, సిల్వర్ వండి, అయితే గోల్డ్ కోటింగ్తో ఉన్నాయన్నమాట. కొన్ని చాలా ఇయర్స్ అవుతుంది కదా, నేను తోమి తోమి గోల్డ్ కోటింగ్ పోయి సిల్వర్ది బయటకు వచ్చేసింది. అంతకుముందు అయితే కంప్లీట్ గోల్డ్తో ఉండేది, పైన ఆకులకి మాత్రం గ్రీన్ కలర్ ఎనామిల్ ఉంటుంది. బుజ్జిగా భలే ఉంటాయండి. అంటే నా దేవుడి విగ్రహాల సైజుకు తగ్గట్టుగా చిన్నగానే తీసుకున్నాను. ఇంకా నా బడ్జెట్ అంతే సహకరించింది, ప్లస్ మా దేవుడి విగ్రహాలు కూడా మ్యాచ్ అవ్వాలి కదా అని ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇవి అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు దాచుకొని తీసుకున్నాను. అప్పుడు 20,000 మొత్తం దాచి వాటితో అరటి చెట్లు, ఏనుగులు, కృష్ణుడి విగ్రహం, పెద్ద దీపారాధన కుందులు, అలా కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను ఒకసారి గుర్తుగా. సో అప్పుడు తీసుకున్న అరటి చెట్లు అనమాట. ఇవండి మన వాళ్ళు అడిగిన డౌట్స్. సో మీకైతే క్లారిఫికేషన్ ఇచ్చేసాను అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకా మేమైతే అపార్ట్మెంట్లో గణేష్ అని పెడతామండి ఎవ్రీ ఇయర్. సో ఆ పనులన్నవి ఒక్కొక్కళ్ళు కొన్ని కొన్నిగా షేర్ చేసుకుంటారు. అన్నీ ఒక్కళ్ళే అంటే చేయలేరు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. అట్లా పూజ సామాన్ అయితే నేను ఇంకో ఫ్రెండు తీసుకొస్తూ ఉంటాం మ్యాక్సిమం. ఇంకా అలా నేను మా ఫ్రెండు వాళ్ళ హస్బెండ్ అయితే కలిసి స్టార్ట్ అయ్యాము పూజ సామాన్ కోసం. ఇంకా అక్కడ ఏంటంటే బ్రాస్ కలెక్షన్ అది చాలా బాగుంది. సో మీతో కూడా షేర్ చేద్దాం, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి. అది ఎక్కడంటే అమీన్పూర్ రోడ్ అండి. అమీన్పూర్ రోడ్లో కామధేను పూజ సామాగ్రి అని ఉంటుంది. పెద్ద షాపే, చాలా బాగుంది. రోడ్డు పక్కనే ఉంటుంది, ఈజీగానే ఉంటుంది. సో ఈ ఏరియాలో నియర్ బై ఉండే వాళ్ళకి హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఎంత మంచి కలెక్షన్ ఉందంటే పండగలన్నీ వచ్చేస్తున్నాయి కదా. చూసారా ఇక్కడ పికాక్వి హ్యాంగింగ్ దియాస్ ఎంత నచ్చాయో నాకైతే. అసలు ఆ ఫినిషింగ్ అది చాలా బాగుందండి. మధ్యలో గణేష ఐడల్ చూసారా ఎంత అందంగా ఉందో. చుట్టూ అన్ని దీపాలు పెట్టి మధ్యలో గణేష్ అని పెట్టి అసలు చూపు తిప్పుకోలేనంతగా పెట్టేశారనమాట. డెకరేషన్ అయితే భలే అనిపించింది. ఇంకా పక్కన లోటస్ అవి ఉన్నాయి కదా, అంటే మనకి డెకార్గా అనమాట, కానీ భలే అనిపించాయండి ఆ దియాస్ మాత్రం. ఇంకా నేను జస్ట్ పై పైన తీసాను, అంటే మొత్తంగా ఎక్స్ప్లోర్ చేయాలన్నట్టు కాదు, జస్ట్ నాకు టైం ఉంది, ఎందుకంటే అక్కడ ప్యాకింగ్ అవుతూ ఉంది, టైం ఉంది కదా అని ఊరికే కొన్ని అలా చూస్తూ ఉన్నాను. ఇవి చూసారా శంకుచక్ర దీపాలు ఎంత బాగుందో, మకర తోరణంతో వచ్చినట్టుగా వచ్చాయన్నమాట. సెట్ లాగా అనిపించింది నాకైతే. ఇందాక పికాక్ దియాస్ చూపించాను కదా, అవి కానీ శంకుచక్ర దీపాలు కానీ. ఇప్పుడు తీస్తాను చూడండి ఒకటి, పంచపాళి అంటారు, మేమైతే నాలుగు గిన్నెలు గుత్తనే అంటాము, చాలామంది పంచపాళి అంటారు అనుకుంటాం. ఇది కూడా సేమ్ అదే ఫినిషింగ్తో వచ్చింది. అసలు ఈ మూడు అయితే ఒక సెట్లా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో, భలే అనిపించాయి నాకు మాత్రం. కాస్ట్ కూడా అలాగే ఉన్నాయిలేండి. ఇంక ఇవి చూసారా, అమ్మాయి చేతులతో దీపం పట్టుకున్నట్టుగా ఉంటాయి కదా అవన్నమాట. ఇవి మాత్రం జస్ట్ 100 రూపీసేనంట, చాలా బాగున్నాయి. మనం వాటిల్లో పసుపు కుంకుమ వేసి కూడా దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. భలే అందంగా అనిపించాయి చిన్నగా. చాలా కలెక్షన్ ఉందండి. నేను జస్ట్ అలా పై పైన చూస్తున్నాను. ఇంక ఈ అమ్మవారి విగ్రహం అయితే ఎంత వెయిట్ ఉందోనండి. మీనాక్షి అమ్మవారా కామాక్షి అమ్మవారా, మీనాక్షి అమ్మవారే కదా, చిలక ఉంటుంది మీనాక్షి అమ్మవారు. ఎంత బాగున్నారోనండి అసలు. బ్రాస్వి మనకేంటంటే మనం మన తరాలకి అంటే నెక్స్ట్ జనరేషన్స్కి ఆస్తుల కింద డబ్బులు, భూమి ఇలాంటివి ఇస్తాం కదా. ఈ ఇత్తడి వస్తువులు కూడా ఒక మంచి ఆస్తిగా అనిపిస్తుంది మన నెక్స్ట్ జనరేషన్స్కి. ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు మన అమ్మ వాళ్ళు మనకి బ్రాస్ ఐటమ్స్ కొన్ని ఇస్తూ ఉంటారు కదా, అట్లా ఈ డెకార్ ఐటమ్స్ కూడా ఒక స్థిరాస్తుల్లాగా అనిపిస్తుంది కదా, ఎప్పటికీ పాడైపోవు, అలా ఇయర్స్ బై ఇయర్స్ ఉంటూనే ఉంటాయి. అట్లా మనం ఎఫర్ట్ చేయగలం అనుకుని కొనుక్కుని చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు, మన ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా ఇవ్వచ్చు. అంత మంచి కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ. ఇంకా రాధాకృష్ణ విగ్రహాలు చూసారా, భలే బుజ్జిగా ఉన్నాయి, ఎనామిల్ పెయింటింగ్తో ఎంత అందంగా ఉన్నాయో. ఇంక ఇక్కడ చూసారా మన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ రామయ్య తండ్రి బాలరాముడు, అయోధ్యలో బాలరాముడు విగ్రహం అనమాట. అది కూడా చాలా సాలిడ్గా ఉందండి. సేమ్ అక్కడ మనకి బ్లాక్ స్టోన్తో ఎలా ఉంటుందో సేమ్ అదే అనమాట, యాస్టీస్ దింపేశారు. భలే అందంగా ఉన్నాయి విగ్రహాలు మాత్రం. అసలు వినాయకుడు అయితే చెప్పక్కర్లేదు, బ్రాస్వి ఎన్ని ఉన్నాయో, ఎంత సాలిడ్గా ఉన్నాయో. ఇంకా రామ్ పరివార్ అని ఇవని షాప్ అంతా ఫుల్ రష్ ఉంది. సో అవి ఇవ్వడానికి టైం పడుతుందనమాట. నేనైతే ఈలోగా చక్కగా ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా మీరు లాస్ట్ వినాయక చవితి వ్లాగ్ చూసుంటే కనుక అప్పుడు ఈ కృష్ణుడి విగ్రహం అప్పుడు కూడా షేర్ చేశానండి. ఇప్పటి వరకు కూడా అది సేల్ అవ్వలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. యాక్చువల్గా నాకే తీసుకోవాలన్నంత బాగా నచ్చేసింది, కానీ ఇంకా మా ఇంట్లో పెట్టే ప్లేస్ లేదు. ఇంత మంచి విగ్రహాలకి ఏంటంటే దానికి తగ్గ ప్లేస్లో పెడితేనే ఆ లుక్ అన్నది ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంక ఇల్లంతా ఆక్యుపైడ్ అయిపోయిందిలే అని చెప్పి తీసుకోలేదు. అలా ఇక్కడ మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇంక ఇవి చూసారా, మనం ఏమైనా డిఐవైస్ చేసుకోవడానికి డెకర్గా చిలకలు అనమాట, వుడెన్వి చాలా బాగున్నాయి. ఇంకా మా పూజ సామాన్ అయితే లిస్ట్ చెప్తూ ఉన్నాను, ప్యాకింగ్ అవుతూ ఉంది. ఒక పక్క నేను అలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. మాకు దగ్గరే ఉంటుందండి ఈ షాపు, నియర్ బై. నేను నాకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడికే వెళ్తాను. దేవుడికి సంబంధించినవన్నీ దొరికేస్తాయి. మా ఇంట్లో పూల బుట్ట ఉంటుంది, ఇక్కడే తీసుకున్నాను. చాన్నాళ్ళు అయింది, ఇంతవరకు అస్సలు ఫేడ్ అవ్వలేదు బ్రాస్ది. ఇంక ఇది చూసారా, పూజ సెట్ అనమాట. మొత్తం ఒక ప్లేట్లో దీపాలు, పసుపు కుంకుమ పెట్టుకోవడానికి బౌల్స్, అగరత్తుల స్టాండు, ఎంత బుజ్జిగా భలేగా ఉందండి. చక్కగా ఒక సెట్ అనమాట, దేవుడి ముందు అలా పెట్టేసుకోవచ్చు, బాగుంది అది కూడా. ఇంక ఇది చూసారా, నేనైతే ఏదో చిన్న బిందెమో భలే క్యూట్గా ఉంది, గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు అన్నట్టు తీసాను. తర్వాత రియలైజ్ అయ్యానమాట అది ఎందుకు అన్నది. అర్థమైపోయింది కదా మీకు కూడా. శివయ్యకి అభిషేకానికండి, శివలింగం మీద అభిషేకం కోసం పెట్టుకుంటారు కదా, ఆ బిందెకి చిన్న హోల్ ఉంది. సో దానిలో నుంచి అలా డ్రాప్ డ్రాపు శివలింగం మీద పడుతుంది కదా అభిషేకం కోసం, ఇలా యూస్ చేసుకుంటారు. చాలా బాగుందండి. ఇంకా నేనైతే మొత్తం చూపించలేదు, కానీ చిన్న ప్లేట్ దగ్గర నుంచి పెద్ద ప్లేట్లు, గిన్నెలు, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడైతే. ఇంకా నా ఫోకస్ అంతా డెకార్ ఐటమ్స్ మీదే ఉంటుందిలేండి మ్యాక్సిమం. సో అవే అయితే క్యాప్చర్ చేశాను. ఇదిగోండి షాప్ అయితే ఇలా ఉంటుంది బయటకి. ఇంకా అక్కడి నుంచి ఫ్రూట్స్ షాపింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. గణేష పండగ అంటే మనకి పళ్ళు, ఆకులు, పువ్వులు ఇవే కదా. సో ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకోవడానికి వచ్చాం. 5 రకాల ఫ్రూట్స్. ఎంత కాస్ట్ చెప్తున్నారండి బాబోయ్. ఇంకా పండగ అంటే అంతే కదలేండి, మరి వాళ్ళు కూడా ఇప్పుడే కదా <laughs> లాభం పొందేది. సో ఇంకా అట్లా 5 రకాల ఫ్రూట్స్ అవి కూడా తీసేసుకున్నాం ఇక్కడ. ఒక్క చిన్న సీతాఫలం 70 రూపాయలు చెప్పారు, అడిగితే 50 రూపాయలకి ఇచ్చారనమాట. అంత కాస్ట్ ఉన్నాయి. యాపిల్స్, జామకాయ, ఇంకా గ్రేప్స్ కొన్ని కంపల్సరీ అన్నట్టు పెడతాం కదా స్వామివారికి, సో అవి మాత్రం మెయిన్గా తీసుకున్నాము. ఇంకా అరటి చెట్లు ఇవన్నీ కూడా. ఫుల్ వర్షం బయట అయితే ఇంక అప్పుడే కొంచెం బ్రేక్ ఇచ్చింది మాకు. పూజ షాప్లోనే 15 మినిట్స్ పైన అన్నట్టు వెయిట్ చేసాము, అంత వర్షం పడింది. ఇంకా పువ్వుల దగ్గరికి వచ్చేసాం. ఇంకా గేట్ల కోసం అనమాట ఒక 20 మూరలు అయితే తీసుకుంటున్నాము, గేట్లకు పెట్టాలి కదా.
మా ఇంట్లో గణేష కోసం అయితే మేము మార్నింగే తీసుకొస్తామండి, ముందు రోజు కాదు. ఇంకా మార్నింగ్ మా వారు పిల్లలు స్నానం చేశాక వెళ్ళి పత్రి, గణేషాని అవన్నీ తీసుకొస్తారు. ఇవన్నీ కేవలం అపార్ట్మెంట్లో పెట్టే గణేష కోసం అనమాట. మళ్ళీ ఇవన్నీ కూడా పొద్దున్నే తేవాలంటే అవ్వదు కదా, అందరూ ఎవరింట్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి ముందు రోజే తీసుకొచ్చేస్తాము. ఇంకా పత్రి దగ్గరికి వచ్చాం. యాక్చువల్గా మా అపార్ట్మెంట్ చుట్టూ బోలెడు చెట్లు ఉంటాయి, అక్కడే తీసేసుకోవచ్చు పత్రి. కాకపోతే ఇలాంటి వాళ్ళు, ఈ చిన్న చిన్న వాళ్ళు బ్రతికేది వీటి మీదే కదండి. కనీసం ఇలా అన్నా వాళ్ళకి ఆ బిజినెస్ అది చేయాలి కదా, అందుకని పత్రి మాత్రం ఖచ్చితంగా బయటే తీసుకుంటాము. మా వారైతే అదే అంటారు, అన్నీ మనం మనమే తీసుకుంటే వాళ్ళు ఎలా బతికేది, వాళ్ళ దగ్గర కూడా కొనాలి కదా అని చెప్పి ఎవ్రీ ఇయర్ పత్రి మాత్రం మేము కొంటాము. వాళ్ళు ఏ ఆకులు ఇచ్చినా సరే. కాకపోతే వేసేటప్పుడు చెప్తాను, ఇది వేయండి అది వేయండి అని చెప్పి. ఇంకా అక్కడ అదే చెప్తున్నాను, వెలక్కాయ వేసారా ఉమ్మెత్తకాయ వేసారా అని చెప్పి అడుగుతున్నాను అనమాట. ఇంకా స్వామివారి కోసం అపార్ట్మెంట్లో గణేష కోసం పత్రి తీసుకుంటున్నాం. మా కోసం అయితే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మా పిల్లలు మా వారు తీసుకొస్తారు. కానీ ఈయన ఎంత ఓపికగా వేశారోనండి, అన్నీ చక్కగా ఏరి ఏరి ఒక్కొక్కటి తీసి వేశారు. కొంతమంది అయితే ఏదో ఫటాఫట్గా ఇచ్చేసామా అన్నట్టు ఉంటారు, కానీ ఆయన చాలా ఓర్పుగా ఇచ్చారనమాట. ఇంక ఇక్కడ చూసారా, చాలా మందిలో అవేర్నెస్ వచ్చిందండి, మట్టి గణేశాలనే కొంటున్నారు. అక్కడ పంచముఖ గణేష ఉంది, ఎంత అందంగా ఉందో. దిగి క్యాప్చర్ చేద్దామంటే అసలు ఫుల్ ట్రాఫిక్ అనమాట. పైగా వర్షం అలా డ్రిజిల్ అవుతూ ఉంది. ఇంకా అందుకని కార్లో నుంచి అలా చిన్నగా క్యాప్చర్ చేశాను. చాలా బాగుంది, మట్టితో కూడా ఎంత క్రియేటివ్గా చేస్తున్నారో. ఇంకా ఆమె చూసారా, వర్షం పడుతుంది కదా, విగ్రహాలు ఇదైపోతాయని కవర్ చేసేస్తున్నారు. ఫుల్గా వర్షం పడి కొంచెం బ్రేక్ ఇచ్చి లైట్గా డ్రిజిల్ అవుతుందన్నమాట. జనాలు కొనుక్కోవడానికి అలా కొంచెం బ్రేక్ అయితే ఇచ్చింది. సో ఇంకా మేము మాకు కావాల్సినవన్నీ తీసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మళ్ళీ నేను మా పెద్ద పాప కలిసి సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇంకా మాకు రేపు పండక్కి కావాల్సిన కొన్ని థింగ్స్ తీసుకోవడానికి. ఇంకా టైం లేదు కదా, మాకు మైలు స్నానం అది ముందే అయింది, బియ్యం పిండి పట్టించే టైం లేదు. సో ఇంకా పూజ సామాన్ అవి కూడా తీసుకోలేదు, మొత్తం అంతా క్లీనింగ్లు అయ్యాక తీసుకుందామని బెల్లము ఇంకా పూజ సామాను ఇవన్నీ తీసుకోవడానికి వచ్చాము నేను మా పెద్ద పాప. ఎంత ట్రాఫిక్ ఉందంటే మా ఇంటి నుండి ఇక్కడికి మాకు విజేతకి నియర్లీ 5 to 10 minutes లోపే, ఆ ట్రాఫిక్లో 20 మినిట్స్ పైన అన్నట్టు పట్టేసింది అనమాట. రోడ్డంతా ఫుల్ రష్. ఇంకా పండగ అంటే జనాలందరూ బయటే ఉంటారు కదా షాపింగ్కి. సో ఇంకా నియర్ బై ఉన్న విజేతకు వచ్చేసి కొన్ని తీసుకుంటున్నాం కావాల్సిన థింగ్స్ అవి. ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే వచ్చినప్పుడల్లా చూస్తాం కానీ మనసు రాదు దానికి 120 రూపీస్ పెట్టాలంటే. విజేతలో క్వాలిటీ బాగుంటుంది, దానికి తగ్గట్టే కాస్ట్ కూడా ఉంటుంది. ఇంకా అవన్నీ చూస్తాం కానీ ఎందుకులే అమ్మా అనుకుంటాము. ఇంకా అప్పుడప్పుడు ఏదో ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాం పిల్లలు అడిగినవి. 110 రూపీస్ 120 రూపీస్ ఈ చిన్నదానికి పెట్టాలంటే ఏంటోగా అనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయి అడుగుతూ ఉంది తీసుకుందామా అని, వద్దులే నాన్న బయట అయితే ఇంకా తక్కువకి వచ్చేస్తాయిలే అని చెప్పి కావాల్సిన థింగ్స్ తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము.
చూసారా పండగ కళ, ప్రతి వీధి చక్కగా సందడిగా లైటింగులతో పాటలతో భలే ఉంటుందిలేండి. ఇంక ఈ నవరాత్రులు, గణేష నవరాత్రులు అన్నాళ్ళు ఎంత బాగుంటాయో, రోడ్లు అయితే కళకళలాడుతూ ఉంటాయి. ప్రతి కాలనీలో నుంచి చక్కగా మంచిగా దేవుడి పాటలు ఇవి సందడి సందడిగా అయిపోతాయి 9 రోజులు అయితే. మేమైతే 3 డేసే పెట్టాంలేండి మా అపార్ట్మెంట్లో గణేష్ అని. ఇంకొక పక్క డ్రిజిల్ అవుతూ ఉంది. అలా చక్కగా రెయిన్లో డ్రైవ్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం మా పెద్ద పాప నేను. ఆ ట్రాఫిక్ నుండి బయటపడేసరికి చుక్కలు కనిపించినాయి. ఇంకా అక్కడే 1 అవర్ పైన పట్టేసింది. తీసుకున్న 10 వస్తువులు లేవు కానీ ఇంట్లో నుండి బయలుదేరి ఇంటికి రావడానికి గంట టైం అయితే పట్టేసింది. ఇంక ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా లైట్గా అలా తడిచున్నాను. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి లేడీస్ అందరం మీటింగ్ పెట్టుకున్నాం. ఇంకా గణేష పూజ ఎలా చేయాలి, ఎప్పుడెప్పుడు ఎవరు కూర్చుంటారు అన్న డిస్కషన్ కోసం. సో నేనైతే కిందకు వచ్చేసి వెయిట్ చేస్తున్నాను ఎవరు వస్తారా అని చెప్పి. 7కి అన్నాను, 7కి అసలు ఎవరు వస్తారా అని వెయిట్ చేస్తున్నారనమాట. ఇదిగోండి వీళ్ళు వచ్చారు. మిగిలిన మా ఫ్రెండ్స్ అందరూ కొంచెం లేట్గానే వచ్చారు యాజ్ it ఈజ్గా. ఇంకా అలా అందరం కలిసి మాట్లాడుకుని డిసైడ్ అయిపోయాం. ఇంకా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడైతే గణేష డెకరేషన్ నడుస్తుందండి, చూసారా. యాక్చువల్గా మేము ఫస్ట్ మాట్లాడిన పర్సన్ హ్యాండ్ ఇచ్చారనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇంకా వేరే వాళ్ళని మాట్లాడి చేయించుతున్నాం. కానీ బాగా అనిపించింది డెకరేషన్ మాత్రం. ఊర్లో మనకి వినాయకుడు పందిరి వేయడానికి ఆ కర్రలు అవి పాతి వేస్తారు కదా, సేమ్ ఆ ఫీల్ వచ్చిందనమాట. ఇంకా కర్రలు అవి పెట్టి దానికి చుట్టూ బోర్డర్ వేసి బాగా అనిపించింది. చాలా ట్రెడిషన్గా చక్కగా బాగా అనిపించింది అనమాట. లేటుగా డెకరేషన్ స్టార్ట్ అయినా సాటిస్ఫైడ్గా ఎండ్ అయింది. ఇదిగోండి మా గణేష కూడా వచ్చేసాడు. ఇంకా ఫేస్ అయితే రివీల్ చేయరు కదా, ఇంకా పేపర్ అది పెట్టేశారు. Next day morning face reveal చేస్తారు. గణేష ఐడల్ పెట్టేటప్పుడు ముందు కింద నవధాన్యాలు వేసి పెట్టాలండి. సో నవధాన్యాలు అవి వేసేసాము, కింద ముగ్గు కూడా వేసేసి ఇంకా అక్కడ గణేశాన్ని పెట్టాము. ఇంకా రేపు పంతులు గారు వచ్చి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ అది చేస్తారు. సో అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే డెఫినెట్గా షేర్ చేస్తానండి. ఇంకా మా పూజ ఎలా జరిగింది, కింద అపార్ట్మెంట్లో గణేష పూజ అవన్నీ అయితే షేర్ చేస్తాను. ఇంకా పండగ పొద్దున్నే ఇలా ఉంటుంది కదా కళకళగా. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకా పండగ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye. మర్చిపోయానండి, నేను లైక్ షేర్ సబ్స్క్రైబ్ అనే అడుగుతున్నాను, కమెంట్లు అడగట్లేదు కదా అని చెప్పి కమెంట్లు చేయట్లేదు కదా. మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందన్నది నాకు తెలియాలంటే మీరు కమెంట్ల రూపంలో తెలియజేస్తేనే కదా. సో నచ్చిందా, ఇంకెలా చేయాలి ఏంటి అన్నది తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ నాకు ఇస్తారనుకుంటున్నాను. So once again thank you so much అండి. బాయ్.